నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్ర్యశీతితమః సర్గః ఎనభై మూడవ సర్గ. సీతావధ వృత్తాంతము విని రాముడు మూర్ఛపోవుట, లక్ష్మణుడు రాముణ్ణి ఓదార్చుచు పౌరుషమును చూపుటకు ఉద్యమించుట. రాఘవశ్చాపి విపులం తం రాక్షసవనౌకసాం శ్రుత్వా సంగ్రామ నిర్ఘోషం జాంబవంతమువాచ. రాముడు రాక్షస వానరుల ఆ అధికమైన యుద్ధధ్వనిని విని జాంబవంతునితో ఇట్లు పలికెను.
సౌమ్య నూనం హనుమతా కృతం కర్మ సుదుష్కరం శ్రూయతే చ యథా భీమః సుమహానాయుధస్వనః.
ఓ సౌమ్యుడా, భయంకరమైన గొప్ప ఆయుధధ్వని వినబడుచున్నది. దీనిని బట్టి హనుమంతుడు చేయశక్యము కాని పని ఏదో చేసి ఉండును, సందేహము లేదు. తద్గచ్చ కురు సాహాయ్యం స్వబలేనాభిసంవృతః క్షిప్రం వృక్షపతే తస్య కపిశ్రేష్ఠస్య యుధ్యతః. ఓ భల్లూకరాజా, అందువలన నీవు నీ సైన్యముతో కలసి వెళ్ళి యుద్ధము చేయుచున్న హనుమంతునకు శీఘ్రముగా సహాయము చేయుము.
వృక్షరాజస్తథేత్యుక్త్వా సేనానీకేన సంవృతః ఆగచ్చత్ పశ్చిమద్వారం హనుమాన్ యత్ర వానరః.
జాంబవంతుడు అట్లే చేసెదను అని పలికి తన సైన్యముతో కూడినవాడై హనుమంతుడున్న పశ్చిమ ద్వారము వైపు వెళ్ళెను.
అథాయాంతం హనుమంతం దదర్శర్క్షపతిస్తదా వానరైః కృత సంగ్రామైః శ్వసద్భిరభిసంవృతం.
పిమ్మట జాంబవంతుడు యుద్ధము చేసి నిట్టూర్చుచున్న వానరులతో కలిసి వచ్చుచున్న హనుమంతుణ్ణి చూచెను.
దృష్ట్వా పథి హనుమాంశ్చ తదృక్షబలముద్యతం నీలమేఘనిభం భీమం సంనివార్యన్యవర్తత.
యుద్ధానికై బయలుదేరి వచ్చుచున్న భయంకరమైన నీల మేఘముల వంటి ఆ భల్లూక సైన్యమును హనుమంతుడు మార్గమధ్యమునందు చూచి దానిని వెనుకకు మరల్చి తాను మరలి వచ్చెను. సతేన సహ సైన్యేన సంనికర్షం మహాయశాః శీఘ్రమాగమ్య రామాయ దుఃఖితో వాక్యమబ్రవీత్. గొప్ప కీర్తిగల ఆ హనుమంతుడు సైన్యముతో కూడా శీఘ్రముగా రాముని దగ్గరకు చేరి దుఃఖించుచు ఆతనితో ఇట్లు పలికెను. సమరే యుధ్యమానానామస్మాకం ప్రేక్షతాం పురః జఘానరుదతీం సీతామింద్రజిద్రావణాత్మజః. యుద్ధరంగములో యుద్ధము చేయుచున్న మేమందరము చూచుచుండగానే మా ఎదుట రావణుని పుత్రుడైన ఇంద్రజిత్తు ఏడ్చుచున్న సీతను చంపినాడు. ఉద్భ్రాంత చిత్తస్తాం దృష్ట్వా విషణ్ణోహమరిందమా తదహం భవతో వృతం విజ్ఞాపయితుమాగతః. ఓ శత్రు సంహారకుడా, ఆ సీతను చూడగానే నా మనస్సు చెదిరిపోయి నేను దిగులు చెంది తిని నీకీ విషయమును తెలుపుటకు వచ్చినాను. తస్య తద్వచనం శ్రుత్వా రాఘవః శోకమూర్ఛితః నిపపాత తదా భూమౌ ఛిన్నమూల ఇవ ద్రుమః. అప్పుడు రాముడు హనుమంతుని మాటలు విని శోకాక్రాంతుడై మొదలు నరికిన చెట్టు వలె నేలమీద పడిపోయెను. తం భూమౌ దేవ సంకాశం పతితం దృశ్య రాఘవం అభిపేతుః సముత్పత్య సర్వతః కపిసత్తమాః. దేవపురుషునితో సమానుడైన రాముడు నేలమీద పడిపోవుట చూచి వానర శ్రేష్ఠులందరూ అన్ని వైపుల నుండి ఎగిరి వచ్చి ఆ రాముణ్ణి సమీపించిరి. ఆసించన్ సలిలైశ్చైనం పద్మోత్పల సుగంధిభిః ప్రదహంతమనాసాద్యం సహసాగ్నిమివోద్యతం. హఠాత్తుగా పైకి లేచిన దహించివేయుచున్న అగ్నివలె సమీపింపశక్యము కాని ఆ రామునిపై పద్మముల కలువల సువాసనలతో నిండిన ఉదకము చల్లిరి. తం లక్ష్మణోథ బాహుభ్యాం పరిష్వజ్య సుదుఃఖితః ఉవాచ రామమస్వస్థం వాక్యం హేత్వర్థ సంయుతం. పిమ్మట దుఃఖించుచున్న లక్ష్మణుడు అస్వస్థుడుగా ఉన్న రాముణ్ణి బాహువులతో కౌగిలించుకొని మంచి హేతువులతోనూ అర్థముతోనూ కూడిన వాక్యమును పలికెను. శుభే వర్త్మని తిష్టంతం త్వామార్య విజితేంద్రియం అనర్థేభ్యో న శక్నోతి త్రాతుం ధర్మో నిరర్థకః.
ఓ ఆర్యా, ఉత్తమమైన మార్గమునందున్న జితేంద్రియుడవైన నిన్ను ధర్మము ఆపద నుండి రక్షింపజాలకున్నది. అందుచే ఈ ధర్మము నిష్ప్రయోజనము. భూతానాం స్థావరాణాం చ జంగమానాం చ దర్శనం యథాస్తి న తథా ధర్మస్తేన నాస్తీతి మే మతిః. స్థావరములు జంగమములు అయిన ప్రాణులు కనబడినట్లు ధర్మాధర్మములనేవి కనబడుటలేదు. అందుచేత ధర్మమనేది లేదని నా అభిప్రాయము. యథైవ స్థావరం వ్యక్తం జంగమం చ తథావిధం నాయమర్థస్తథా యుక్తస్తద్విధో న విపద్యతే. స్థావరములైన వృక్షశిలాదులు ఏ విధముగా ప్రత్యక్షముగా కనబడుచున్నవో, జంగమములైన నర మృగాదులు ఏ విధముగా ప్రత్యక్షముగా కనబడుచున్నవో, ధర్మాధర్మములు అను పదార్థములు ఆ విధముగా ప్రత్యక్షముగా కనబడుటలేదు. అట్లు కనబడినచో నీ వంటి వానికి ఆపదలు వచ్చి ఉండెడివి కాదు. యద్యధర్మో భవేద్భూతో రావణో నరకం వ్రజేత్ భవాంశ్చ ధర్మ సంయుక్తో నైవం వ్యసనమాప్నుయాత్. అధర్మమనేది ఉన్నట్లయితే రావణుడు నరకమును పొంది ఉండేవాడు. ధర్మమును అనుసరించు నీవు ఈ విధముగా కష్టములు పొందెడివాడవు కావు. తస్య చ వ్యసనాభావాద్వ్యసనం చాగతే త్వయి ధర్మో భవత్యధర్మశ్చ పరస్పర విరోధినౌ. ఆ రావణునికి ఆపదలు రాకపోవుట చేతను నీకు ఆపదలు వచ్చుచుండుట చేతను అధర్మము ధర్మఫలమును అనగా మంచి ఫలమును, ధర్మము అధర్మ ఫలమును అనగా చెడ్డ ఫలమును ఇచ్చుచున్నట్లు నాకు తోచుచున్నది. ధర్మేణోపలభేద్ధర్మమధర్మం చాప్యధర్మతః యద్యధర్మేణ యుజ్యేయుర్యేష్వధర్మః ప్రతిష్ఠితః న ధర్మేణ వియుజ్యేరన్న ధర్మరుచయో జనాః. ధర్మేణ చరతాం ధర్మం చైషాం ధర్మఫలం భవేత్. ధర్మము చేత ధర్మ ఫలమును పొందునని, అధర్మము చేత అధర్మ ఫలము పొందునని నియమము ఏది? అధర్మము చేయువారు అధర్మ ఫలమునే పొందే పక్షమున జనులు అధర్మమునందు ఆసక్తి చూపుచూ ధర్మమును విడచి ఉండేవారు కారు. ధర్మమును ఆచరించువారికి ఆ ధర్మము చేత ధర్మఫలమే లభించి ఉండెడిది. యస్మాదర్థా వివర్ధంతే యేష్వధర్మః ప్రతిష్ఠితః క్లిశ్యంతే ధర్మశీలాశ్చ తస్మాదేతౌ నిరర్థకౌ. అధర్మమునే చేయువారి సంపదలు అభివృద్ధి చెందుట చేతను, ధర్మ ప్రవృత్తి కలవారు ఆపదలలో చిక్కుకొనుచుండుట చేతను ఈ ధర్మాధర్మములు నిష్ఫలములు. వధ్యంతే పాపకర్మాణో యద్యధర్మేణ రాఘవ వధ కర్మ హతో ధర్మః సహతః కం వధిష్యతి. అధర్మము పాపాత్ములను చంపివేయును అని చెప్పుచుందురు. అది కుదరదు. చేసిన నాల్గవ క్షణమున నశించిపోవు అధర్మమే నశించిపోయినప్పుడు ఇంక అది ఎవరిని చంపగలదు? ధర్మము విషయము కూడా ఇంతే. క్రియ అగుటచేత జరిగిన నాల్గవ క్షణమునందే ధర్మము నశించిపోవును. అట్లు నశించిన ధర్మము మంచి ఫలితము ఏమి ఇవ్వగలదు? అందుచేత ధర్మాధర్మములు అనునవియే లేవు అని లక్ష్మణుని అభిప్రాయము. ఇక్కడ ప్రాచ్యపాఠము బాగున్నది. భవధ్యంతే పుణ్యకర్మాణో యద్యధర్మేణ రాఘవ అధర్మేణ హతో ధర్మః సహతః కిం కరిష్యతి. అనగా, ఓ రామా, పుణ్యాత్ములు అధర్మము చేత వధింపబడినట్లయితే అధర్మము చేత ధర్మము చంపబడినట్లయినది. ఆ విధముగా చంపబడిన లేదా వ్యర్థము చేయబడిన ధర్మము ఏమి చేయును? అట్టి ధర్మమును ఆచరించి ఏమి ప్రయోజనము అని అర్థము. ఈ ఘట్టంలోని పది పన్నెండు శ్లోకాల అర్థము అస్పష్టముగా ఉన్నది. వ్యాఖ్యాతలు కూడా ఉన్నదానిని ఏదో విధముగా సరిపెట్టుకొని అర్థము చెప్పుకోవాలి అన్న పద్ధతిలోనే వ్యాఖ్యానించినట్లు కనబడుచున్నది. ధర్మము వలన సుఖం కలుగుతుంది, అధర్మం వలన పాపం కలుగుతుంది అని చెప్పడమే కాని అది వాస్తవం కాదు, మనకు అనుభవంలో ఆ విధంగా లేదు కదా అని లక్ష్మణుడు చెప్పదలచిన విషయము. ధర్మాధర్మాలనేవే లేవు అని ఆతని అభిప్రాయము. ఏ క్రియ అయినను మూడు క్షణముల కంటే అధిక కాలము ఉండదు అని నియమము. ధర్మమైనా అధర్మమైనా క్రియారూపమే ఏదో ఒక పనియే కాబట్టి ఆ పని జరిగిన నాల్గవ క్షణములో అది నశించిపోవును. అట్లు నశించిపోయినది ఫలమును ఎట్లు ఇవ్వగలదు అని ఈ శ్లోకములో లక్ష్మణుడు అనుచున్నాడని వ్యాఖ్యాతలు వ్రాసినారు. అథవా విహితే నాయం హన్యతే హంతి వా పరం విధిరాలిప్యతే తేన నస పాపేన కర్మణా.
లేదా విధియే అనగా ధర్మాధర్మములనిచ్చు పరమేశ్వరుడే అధర్మకర్తను చంపినను లేదా ఇతడు ఇతరుణ్ణి చంపినను ఆ పాపకర్మ వలన కలుగు దుష్ఫలము ఆ పరమేశ్వరునకే చెందును కాని కర్తకు రాదు. అనగా ధర్మమనగా సత్కర్మ చేత సంతోషించు ఈశ్వరుడు, అధర్మమనగా అసత్కర్మ వలన ప్రీతి లేని ఈశ్వరుడు అని అన్నను ఆ ఈశ్వరుడే చేయించినాడు అగుటచే ధర్మము వలన కలుగు మంచి ఫలము అధర్మము వలన కలుగు చెడ్డ ఫలము కూడా ప్రేరకుడైన ఈశ్వరునకే చెందవలెను కాని ప్రేరేపింపబడిన కర్తకు చెందకూడదు అని భావము. ఇది వ్యాఖ్యాతలు వ్రాసిన అర్థము. విహితేన విధినా పదములకు వీరు చెప్పిన అర్థము సంతృప్తికరముగా లేదు. అట్లే అయం అను పదము వెనుక శ్లోకములో ప్రకృతమైన ధర్మమును చెప్పవలెను కాని కర్తను కాదు. ప్రాచ్యపాఠము ఈ క్రింది విధముగా ఉన్నది. అథవా విహితే నాయం హన్యతే హంతి చాపరం విధాతా లిప్యతే తేన యథా పాపేన కర్మణా. స్వర్గాది ఫలములను ఉద్దేశించి కొన్ని కర్మలను విధించినట్లే శత్రు వినాశాదులను ఉద్దేశించి వేదములో కొన్ని శ్యేనయాగాదులు విధింపబడినవి. ఇంద్రజిత్తు చేసిన నికుంభిలా హోమము కూడా శాస్త్రవిహితమే అయినను పరపీడాకరమగుట చేత ఇవి పాపకృత్యములుగా అనగా అధర్మముగా పరిగణించబడుచున్నవి. ఈ అధర్మ కార్యములు ధర్మాత్ములకు బాధ కలిగించుట ద్వారా ధర్మమును పీడించుచున్నవి. అట్లే ధర్మము ప్రబలమైనప్పుడు ఈ అధర్మమును అణగద్రొక్కవచ్చును. కాని ఈ అణగద్రొక్కబడే అధర్మము కూడా వేదవిహితమే. అందుచేత వేదవిహితమైన ధర్మమును పీడించు అధర్మము వలన ఎట్లు పాపము వచ్చునో అట్లే వేదవిహితమైన అనగా శయన యాగాదుల అధర్మమును పీడించు ధర్మము వలన కూడా పాపము రావలెను కదా. ఈ దృష్టితో లక్ష్మణుడు అనుచున్న మాటలివి. అదృష్ట ప్రతికారేణ స్వవ్యక్తేనా సతా సతా కథం శక్యం పరం ప్రాప్తుం ధర్మేణారి వికర్షణ. శత్రు సంహారకుడవైన రామా, ధర్మమునకు ప్రతిఘాతము ఎట్లు జరుగునో తెలియదు. అనగా ధర్మమనునది ఇది అని చెప్పుటకు తగిన లింగము లేదు అని గోవిందరాజ వ్యాఖ్యానుసారము అర్థము. ఇది కనబడనిది, అందుచేత లేనిదాని వంటిదే. అట్టి ధర్మము చేత శ్రేయస్సును పొందుట ఎట్లు?
అట్టి ధర్మము శత్రువును ఎట్లు తెలిసికొనగలదు, దానిని ఎట్లు పీడింపగలదు అని మరొక వ్యాఖ్య. ఇక్కడ ప్రాచ్యపాఠము బాగున్నది. అదృష్ట ప్రతిసంహారో యది పాపస్య కర్మణః కథం శక్యం పరం ప్రాప్తుం ధర్మేణారి విషూదన. ఓ శత్రు సంహారకుడా, పాపకర్మను ఎదుర్కొను ఉపాయము కనబడనిచో ధర్మము అధర్మమును ఎట్లు ఎదిరించి నశింపజేయగలుగును అని దీని భావము. యది సత్స్యాత్ సతాం ముఖ్య నాసత్స్యాత్తవ కించన త్వయా యదీదృశం ప్రాప్తం తస్మాత్ సన్నోపపద్యతే. సత్పురుషులలో శ్రేష్ఠుడవైన రామా, ధర్మమనేది నిజముగా ఉన్నచో నీకు ఏమీ చెడు జరిగి ఉండకూడదు. కాని నీకు ఇట్టి కష్టము సంప్రాప్తించినది. అందుచేత ధర్మమనేది ఉన్నదని చెప్పుట కుదరదు. అథవా దుర్బలః క్లీబో బలం ధర్మోనువర్తతే దుర్బలో హృతమర్యాదో నసేవ్య ఇతి మే మతిః. లేదా ధర్మము దుర్బలమై అనగా బలహీనమై పిరికిదై బలానికి లొంగిపోయినట్లయితే అలాంటి దుర్బలమైన మర్యాదను పాటించని ధర్మమును పరిత్యజించుటయే మంచిదని నా అభిప్రాయము. బలస్య యది చేద్ధర్మో గుణభూతః పరాక్రమే ధర్మముత్సృజ్య వర్తస్వ యథా ధర్మే తథా బలే. కార్యసాధనము విషయమునందు ధర్మము అప్రధానమై బలానికి లొంగిపోయే పక్షమున నువ్వు ధర్మమును విడచి ఇంతవరకు ధర్మమును ఆశ్రయించినట్లు బలమును ఆశ్రయించుము. అథ చేత్ సత్యవచనం ధర్మః కిల పరంతపా అనృతస్త్వయ్య కరుణః కిం న బద్ధస్త్వయా పితా. ఓ శత్రు సంహారకుడా, సత్యము పలుకుట ధర్మమైన పక్షమున మొదట నీకు రాజ్యమిచ్చెదను అని పలికి ఇవ్వక అసత్యమాడిన నీ మీద కరుణలేని మన తండ్రిని నీవు ఎందుచేత బంధించలేదు? యది ధర్మో భవేద్భూత అధర్మో వా పరంతపః నస్మ హత్వా మునిం వజ్రీ కుర్యాదిజ్యాం శతక్రతుః. శత్రు సంహారకుడవైన రామా, వజ్రధారి అయిన ఇంద్రుడు విశ్వరూపుడు అనే మునిని చంపి యజ్ఞము చేసినాడు కదా. ధర్మమే కర్తవ్యమైనచో ఆతడు యజ్ఞము మాత్రమే చేసి ఉండేవాడు, కాని మునిని చంపుట అను అధర్మము చేసి ఉండెడివాడు కాదు. అధర్మమే కర్తవ్యమైనచో ముని సంహారము మాత్రమే చేసి ఉండేవాడు కాని యజ్ఞమును చేసి ఉండేవాడు కాడు. కాని ఈ రెండూ చేసినాడు. దీనిని బట్టి క్షత్రియులు కాలానుసారము రెండూ చేయుచుండవలెనని తేలినది. అధర్మ సంశ్రితో ధర్మో వినాశయతి రాఘవ సర్వమేతద్యథా కామం కాకుత్స్థ కురుతే నరః. ఓ రామా, ధర్మమును ఆచరించినా అధర్మమును ఆచరించినా వినాశము కలుగుచునే ఉన్నది. అందుచేతనే మానవుడు తన ఇచ్ఛను అనుసరించి ఈ రెండింటినీ ఆచరించుచుండును. ఇది గోవిందరాజ వ్యాఖ్యానము. ఈ శ్లోకములోను పై శ్లోకములోను అధర్మ శబ్దానికి పౌరుషము అను అర్థమును గ్రహించి ఇతర వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించినారు. అధర్మ శబ్దానికి ఆ అర్థము ఎట్లు వచ్చినదో తెలియదు. ఏమైనా ఈ రెండు వ్యాఖ్యానాలు కూడా అక్షరానుగుణంగా లేవు. ఈ రెండు శ్లోకాలు ప్రాచ్యపాఠంలో లేవు. మమ చేదం మతం తాత ధర్మోయమితి రాఘవ ధర్మమూలం త్వయా ఛిన్నం రాజ్యముత్సృజ్య తదా. దయనీయ స్థితిలో ఉన్న ఓ రామా, ఇష్టము ప్రకారము కాలమును బట్టి ధర్మాధర్మాలను అనుసరించుట యుక్తమనియే నా అభిప్రాయము కూడా. ఆనాడు రాజ్యమును విడనాడి నీవు ధర్మమునకు మూలమైన అర్థమును ఛేదించి వేసినావు. ప్రాచ్యపాఠంలో ఈ శ్లోకము మరొక విధముగా ఉన్నది. అథ చైతన్మతం దానం ధర్మోయమితి రాఘవ ధర్మమూలం హి సంభిన్నం రాజ్యముత్సృజతా త్వయా. ఇక్కడ అథ చేత్ సత్యవచనం ఇత్యాది శ్లోకములో సత్యవచనము ధర్మమని నీవన్నచో నీవు అసత్యము పలికిన తండ్రిని ఎందుకు బంధించలేదు అని ప్రశ్నించి ఇప్పుడు దానము చేయుట ధర్మము అను పక్షమును గూర్చి చెప్పుచున్నాడు. దానము చేయుట ధర్మము అని నీ అభిప్రాయము అయినచో ఆ విషయమునందు కూడా నీవు సరిగా ప్రవర్తించలేదు. అర్థమున్ననే కదా దానము చేయునది. ఆనాడు చేతికి వచ్చిన రాజ్యమును విడిచిపెట్టి దానరూపమైన ధర్మానికి అవసరమైన అర్థము లేకుండా చేసుకొన్నావు కదా అని భావము. ఈ పాఠము బాగున్నది. అర్థేభ్యో హి ప్రవృద్ధేభ్య సంవృత్తేభ్యస్తతస్తతః క్రియాః సర్వాః ప్రవర్తంతే పర్వతేభ్య ఇవాపగాః. ఆయా ఉపాయముల వలన లభించి క్రమముగా వృద్ధి పొందిన ధనము వలననే పర్వతముల నుండి నదులు ప్రవర్తించునట్లు అన్ని పనులు సిద్ధించునుగదా. అర్థే నహి విముక్తస్య పురుషస్యాల్పచేతసః విచ్ఛిద్యంతే క్రియాః సర్వా గ్రీష్మే కుసరితో యథా. ధన విహీనుడైన అల్పబుద్ధిగల పురుషుని పనులన్నీ గ్రీష్మ ఋతువులో చిన్న నదులు ఎండిపోయినట్లు భగ్నములైపోవును. సోయమర్థం పరిత్యజ్య సుఖకామః సుఖైధితః పాపమారభతే కర్తుం తదా దోషః ప్రవర్తతే. సుఖములతో పెరిగిన అట్టి పురుషుడు ధనమును పరిత్యజించి మరల సుఖములు పొందవలెను అను కోరికతో చౌర్యాది పాపకృత్యములు చేయును. అది అనేక దోషములకు దారితీయును. యస్యార్థాస్తస్య మిత్రాణి యస్యార్థాస్తస్య బాంధవాః యస్యార్థాః స పుమాన్ లోకే యస్యార్థాః స చ పండితః. ఎవని వద్ద ధనముండునో వానికే మిత్రులుందురు, ఎవని వద్ద ధనముండునో వాని దగ్గరకే బంధువులు చేరుదురు. ఈ లోకములో ధనమున్నవాడే పురుషుడు, ధనమున్నవాడే పండితుడుగా పరిగణించబడును. యస్యార్థాః స చ విక్రాంతో యస్యార్థాః స చ బుద్ధిమాన్ యస్యార్థాః స మహాభాగో యస్యార్థాః స మహాగుణః. ధనమున్నవాడే పరాక్రమవంతుడు, ధనమున్నవాడే బుద్ధిమంతుడు, ధనమున్నవాడే మహాభాగ్యశాలి, ధనమున్నవాడే గొప్ప గుణములు కలవాడు. అర్థస్యైతే పరిత్యాగే దోషాః ప్రవ్యాహృతా మయా రాజ్యముత్సృజతా ధీరయేన బుద్ధిస్త్వయా కృతా. ఓ ధీరుడా, నీవు రాజ్యమును విడువవలెను అను నిర్ణయము తీసుకొని అట్లు చేసితివి. అందుచేతనే నేను ఇప్పుడు ధనమును విడచుట వలన కలుగు దోషములను చెప్పవలసి వచ్చినది. వివరణ: రాజ్యముత్సృజతా వీర న తద్బుద్ధం తదా త్వయా అను ప్రాచ్యపాఠము బాగున్నది. ఆనాడు రాజ్యమును విడిచివేయునప్పుడు నీవు ఈ విషయములు గ్రహించలేదు అని దాని భావము. యస్యార్థా ధర్మ కామార్థాస్తస్య సర్వం ప్రదక్షిణం అధనేనార్థకామేన నార్థ శక్యో విచిన్వతా. ధనమున్నవానికే ధర్మము కామము అర్థము కూడా సిద్ధించును. వానికి అంతా అనుకూలముగా జరిగిపోవును. ధనము లేనివాడు ధనము కోసమై ఎంత ప్రయత్నించినా అది లభించదు. అసలు కొంత ధనమున్నవాడే దానిని ఇంకా సంపాదించుకొనగలుగును. హర్షః కామశ్చ దర్పశ్చ ధర్మః క్రోధశ్చ మోదమః అర్థాదేతాని సర్వాణి ప్రవర్తంతే నరాధిప. ఓ రాజా, ధనమున్నవానికి హర్షము, కామము, దర్పము, ధర్మము, క్రోధము, శమము, ఇంద్రియ నిగ్రహము మొదలైన గుణములలో ఏవి ఉన్నా కూడా శోభించును. ఏషాం నశ్యత్యయం లోకశ్చరతాం ధర్మచారిణాం తేర్థాస్త్వయి న దృశ్యంతే దుర్దినేషు యథాగ్రహాః. ఏ ధనము లభించుచున్నను దానిని గ్రహించక ధర్మమే ఆచరించు వారికి ఈ లోకములో ఎట్టి ప్రయోజనము ఉండదో అట్టి ధనము పూర్తిగా మేఘావృతమైన దివసమునందు గ్రహములు కనబడనట్లు నీయందు కనబడుటలేదు. త్వయి ప్రవ్రజితే వీర గురోశ్చ వచనే స్థితే రక్షసాపహృతా భార్యా ప్రాణైః ప్రియతరా తవా. ఓ వీరుడా, నీవు తండ్రి ఆజ్ఞను అనుసరించి వనమునకు వెళ్ళుటచే ప్రాణముల కంటే ఎక్కువ ప్రియురాలైన నీ భార్యను రాక్షసుడు హరించినాడు. తదద్య విపులం వీర దుఃఖమింద్రజితాకృతం కర్మణా వ్యపనేష్యామి తస్మాదుత్తిష్ఠ రాఘవా. ఓ వీరుడా, ఇంద్రజిత్తు నీకు కలిగించిన ఈ అధికమైన దుఃఖమును ఇప్పుడు నా పరాక్రమము చేత తొలగించెదను. అందువలన ఓ రామా లెమ్ము. ఉత్తిష్ఠ నరశార్దూల దీర్ఘబాహో ధృతవ్రత కిమాత్మానం మహాత్మానం కృతాత్మానం న బుధ్యసే. దీర్ఘములైన బాహువులు కలవాడా, నియమములను పాటించువాడా, నరశ్రేష్ఠుడా లెమ్ము. మహాత్ముడవు, సుశిక్షితమైన బుద్ధి కలవాడవు అయిన నిన్ను గూర్చి నీవే ఎందుకు తెలుసుకొనకున్నావు? అయమనఘ తవోదిత ప్రియార్థం జనకసుతా నిధనం నిరీక్ష్య రుష్టః సరథ గజహయాం సరాక్షసేంద్రాం భృశమిషుభిర్వినిపాతయామి లంకాం. ఎట్టి దోషములు లేని రామా, సీతా మరణమును చూచుటచే కోపించిన నేను నీకు ప్రియము చేయుటకై ఉద్యుక్తుడనై రథములతో ఏనుగులతో గుర్రములతో రావణునితో సహా లంకాపట్టణమును నా బాణములు ప్రయోగించి కూల్చివేసెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్ర్యశీతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.